మహావివేకి. ఒకానొక గ్రామం వీధి గుండా యువకుడొకడు గుర్రం ఎక్కి స్వారీ చేసే బదులు దాని కళ్ళెం తాడు పట్టుకొని పరిగెత్తుతుండడం కొందరు వింతగా చూశారు. వాడలా పరిగెత్తి గ్రామం చివరనున్న సత్రం అరుగు మీద కూర్చొని ఆయాసపడసాగాడు. సత్రం యజమాని వాణ్ణి, నీకు గుర్రంతో పాటు పరిగెత్తవలసిన అవసరం ఎందుకు కలిగింది అని అడిగాడు. నేను చేరవలసిన ఊరు తొందరగా చేరేందుకు అన్నాడు యువకుడు. అలా అయితే గుర్రంపైనే స్వారీ చేయవచ్చు కదా అంటూ ఆశ్చర్యపోయాడు సత్రం యజమాని. యువకుడు ఏదో రహస్యం దాస్తున్నట్టు చిరునవ్వు నవ్వాడే తప్ప జవాబివ్వలేదు. సత్రం యజమాని మరింతగా ఆశ్చర్యపోతూ వాణ్ణి మరోసారి ప్రశ్నించాడు. అందుకు యువకుడు, మొదట నేను వెళ్ళవలసిన ఊరు కాలినడకనే వెళ్దామనుకున్నాను. కానీ మా యజమాని గుర్రం మీద వెళ్ళమని చెప్పి రెండు కాళ్ళ కంటే నాలుగు కాళ్లకు వేగం ఎక్కువ అన్నాడు. ఆయన మాట నాకు మరింత వివేకాన్ని కలిగించింది. రెండు కాళ్ళ కన్నా నాలుగు కాళ్లకు వేగం ఎక్కువైతే నాలుగు కాళ్ళ కన్నా ఆరు కాళ్లకు మరింత వేగం ఎక్కువ కదా. అందుకని గుర్రం నాలుగు కాళ్ళతో పాటు నా రెండు కాళ్ళను కూడా ఉపయోగిస్తున్నాను అన్నాడు.